చూస్తూ చూస్తూనే మనకి 1 మంత్ క్లాస్లో 17 రోజులు గడిచిపోయండి. ఇంకా 13 రోజులే ఉంది మీ బ్లౌజ్ మీరు కుట్టుకోవడానికి. అంటే చాలామందికి చాలా వరకు క్లాసులు అనేవి అర్థమయ్యే ఉంటాయి. ఇక ఈరోజు ఏంటంటే మనం వెనక డాట్ ఎవరికి ఎంత వేయాలి, అసలు ఎలా వేయాలి అనే దాని గురించి బ్యాక్ పార్ట్కి చూపించి, బ్యాక్ పార్ట్ చేతి పని పట్టి వేసి, ఇక మిగతాది ఏదైనా మనకు కొంచెం టైం మిగిలితే మిగతా క్లాస్కి వెళ్దాం. రోజు కొంచెమైనా కూడా బాగా మైండ్కి ఎక్కేటట్టుగా మనం తయారు చేసుకునే క్లాసులు ఇందామన్నమాట. మంచిగా మీకేంటంటే మీరు తయారు కావాలి ప్రతి పనికి కూడా అలా, ఓకేనా? అయితే ఇక ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే ఒక మనకి టేప్ తీసుకొని ఆ టేప్ యొక్క పొడవుతో మనం కొలుచుకోవాలన్నమాట. ఏది ఎంత పెట్టాలి ఏంటి అనేది మనం మొత్తం కూడా కొలుచుకోవాలన్నమాట. మంచిగా చక్కగా కొలవాలి, ఓకేనా? అయితే ఇప్పుడు ఫస్ట్ మనం ఏం చేద్దామంటే ఈ కప్పు పొడవు ఎంత ఉందో చూడాలి. 15 ఉంది. 15 ఉందంటే మనం ఎంత పెట్టాలి? ఊపర్ చెస్ట్ వచ్చేసి మనకి ముందు భాగంలో మనకి ఇక్కడ ఎంత ఉందనుకుందాం. ఎంత ఊపర్ చెస్ట్ 10.5 ఉంది అనుకుందాం. 10.5 ఉంది కదా. ఇప్పుడు మనం ఈ పొడవు ఎంత పెట్టాలి? దగ్గర దగ్గర 4.5 పెట్టాలి. 4.5 అంటే 4 పెట్టినా సరిపోతుంది. అంటే ముందు భాగం చెస్ట్ మనం ఎక్కడికైతే పెడతాము అంటే ఇప్పుడు మీకు అర్థమైందా? ఇప్పుడు ఇలా ఉంది కదా ఇది, ఇప్పుడు ఇలా కొలుచుకోవాలి. ఇలా కొలుచుకొని ఇప్పుడు దీన్ని మనం ఏం చేస్తామంటే ఈ చెస్ట్ భాగాన్ని ఎక్కడికైతే పెడతామో చూడండి, ఇలా ఇది ఇక్కడికి పెట్టాము, ఇక్కడికి ఉంది కదా, దీన్ని ఇక్కడికి మనం గుర్తు పెట్టుకోవాలన్నమాట. అంటే ఇక్కడికి ఈ గుర్తు ప్రకారం మనం డాట్ అయితే అసలు పెట్టాలన్నమాట. ముందు ఎంతైతే పెట్టామో వెనక కూడా ఈ డీప్ పెట్టాలి. ఎందుకంటే ముందు చెస్ట్ భాగం వెనక రెట్ట భాగం సేమ్ ఉంటాయి రెండు కూడా. ఇప్పుడు ఇక్కడ మనకి ముందు చెస్ట్ కొన అనేది ప్లస్ వెనక రెట్ట అనేది సేమ్ ఉంటాయి అన్నమాట. ఈ రెండు సేమ్ పెట్టుకోవాలి. ఇక లేదు మనకు కొంచెం టైట్ పడుతుంది ఏమో అని అనుమానం ఉన్నప్పుడే మనం కొంచెం కిందికి పెట్టుకోవాలి, అంతే, ఏం లేదు, ఓకేనా? ఇక దీని ప్రకారం మనం ఈ డాట్ అనేది వేసుకోవాలి. కప్పు పొడవుని బట్టి ఇది అనేది వేసుకోవాలి. 4 ఇంచులు వచ్చేసింది మనకి. ఈ 4 ఇంచుల్ని మనం ఇంక ఇలా వామ్మ అంత పొడుగా అన్నాయంటే కొంతమంది వేస్తూ ఉంటారు, చాలా తక్కువ అనమాట. ఇది నేను చూస్తున్నాను కదా, ఏదో ఇక్కడ నుంచి ఇక్కడికే వేస్తారు. అలా వేయొద్దు. డాట్ అనేది కప్పు పొడవుని బట్టి వేయాలి. ఇక వెడల్పు అనేది ఎలా వేయాలి అంటే చెస్ట్ భాగాన్ని బట్టి. ముందు భాగం ఎక్కువగా చెస్ట్ ఉన్న వాళ్ళకి ఇది కొంచెం ఎక్కువగా పట్టాలి. మనం ఎలాగైనా ఒక ఇంచ్ అనేది లూజ్ పెట్టాం కదా, ఆ ఇంచు లూజ్ అనేది మనకి కవర్ కావడం కోసం మనం పెట్టుకోవాలి. మీకు బాగా అర్థమయ్యే ఉంటుంది, ఓకేనా? అలా అంటే వాళ్ళ వాళ్ళ చెస్ట్ భాగాన్ని బట్టి మనం ఇది అనేది మనం పెంచుకుంటూ పోవాలి, తగ్గించుకుంటూ పోవాలి. పొడవుని బట్టి డాట్ పొడవు పెంచాలి, వెడల్పుని బట్టి డాట్ వెడల్పు అనేది పెంచాలి, ఓకేనా? ఇప్పుడు దీని ప్రకారమే నేను ఈ డాట్ అనేది వేస్తున్నాను. ఆల్రెడీ మనం మాస్టర్ మార్కర్తో గుర్తులు పెట్టామండి. ఆ గుర్తులు అనేవి కనిపిస్తూ ఉన్నాయి నాకు. డైలీ డైలీ మనం ఏం చేస్తున్నామంటే ఐరన్ చేస్తున్నాం కాబట్టి ఆ పెద్ద గుర్తులు అనేవి మనకు అంతగా లేవు, చిన్న గుర్తులు ఉన్నాయి. అందుకని మీకు మళ్ళీ ఈరోజు నేను డ్రాయింగ్ అనేది వేసి చూపించాను అనమాట, ఓకేనా? ఇలా చూడండి, ఈవెన్ మీడియం సైజ్ కాబట్టి నేనేం చేశానంటే ఈ మీడియం సైజ్ డాట్ అనేది వేసాను. మీకు చూపించింది ఏంటంటే హెవీ చెస్ట్ ఉన్న సిస్టర్స్కి ఇలా వేసుకోవాలి, ఇంత దూరం వేయాలి అనేది. ఓకేనా? ఇది వేయడం కూడా ఎలా వేయాలి అంటే మీరు డాట్ వేసే విధానం కూడా షార్ప్గా ఉండాలి. ఓకేనా? షార్ప్గా అంటే ఇప్పుడు ఈ కత్తెర యొక్క ఇది ఉంది చూసారా, ఇలా ఇలా చూడండి ఎలా ఉంది అంతే. ఇప్పుడు ఇక్కడ వెడల్పు గుర్తు పెట్టేసుకుని ఇక్కడ నుంచి ఒక్కొక్క కుట్టు తగ్గించుకుంటూ ఒక కత్తెర మొన ఎలా అయితే ఉందో అలాగ మనం వేసుకోవాలి. ఇప్పుడు చూడండి రెండింటికి అంత తేడా ఉందా, కొచ్చగా ఎలా వచ్చేసింది అలా వేసుకోవాలన్నమాట. ప్రతిదీ కూడా అలా వేయడం వల్ల మనకి ఏంటి అంటే పైన ముడత అనేది రాదు, క్లాత్ పైన ముడత అనేది రాదు. చూడండి ఇలా ఇలా తేలిపోతుంది, కుట్టిన తర్వాత నీట్గా ఉంటుంది. అదే ఒకేసారి దింపారనుకోండి ఇక్కడ ముడత అనేది వచ్చే అవకాశం ఉంటుంది. ఇక సేమ్ దీనిలాగానే మళ్ళీ ఈ గుర్తు పెట్టేసుకొని ఈ డాట్ అనేది వేయాలి. ఈ డాట్ కూడా చరిత్ర అనేది ఉంటుందండి. మనం అనుకుంటాం కదా ఏంది దీనికి అంత ఇదే అని అనుకుంటాం, కానీ కాదండి, ప్రతిదీ కూడా కొలతలు అనేవి ఉంటాయి. కాకపోతే చాలామందికి తెలియదు అనమాట. అన్నీ పర్ఫెక్ట్గా చేసుకుంటేనే బ్లౌజ్ కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. అలా చేస్తేనే మనకి నీట్గా ఉంటుంది అనమాట. ఇలా ఇలా నీట్గా మనం స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఓకేనా? చేసేసిన తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ యొక్క షేప్ బెల్ట్కి క్లాత్ తీసేసిన తర్వాత మిగిలింది మనం ఉక్సు పట్టి కాజా పట్టికి తీద్దాం. ఓకేనా? ఇప్పుడు షేప్ బెల్ట్కి తీసే విధానం ఎట్లనే నేను మీకు చూపిస్తాను చూడండి. ఫస్ట్ మనం ఏం చేయాలంటే ఇటు చివరికి ఇటు చివరికి దీన్ని ఇలా పెట్టాలి. చూడండి ఇలా ఇలా పెట్టేసి ఈ టేప్తో మనం కొలవాలి. ఎంత ఉంది మనకి? 2 ఇంచులు ఉంది. అంటే మనం ఎంత పెట్టాలి? 2.5 పెట్టాలి. ఓకేనా? ఇక్కడ నుంచి ఇక్కడికి మనకి ఊపర్ చెస్ట్ ప్రకారం మనం ఇలా కొలుచుకోవాలి. చూడండి ఇలా ఇలా కొలిస్తే మనకి 14.5 15 ఉండాలి. 14.5 15 అంటే ఇక్కడికి మనం ఒక గీత గీసేసి ఇప్పుడు ఇది ఎంత ఉండాలో మనం కొలుచుకోవాలి. 3.5 3.5 4 పెట్టుకోవాలి. ఓకేనా? అలా మనం గుర్తులు అనేవి పెట్టుకొని మనం షేప్ బెల్ట్ అనేది చేసుకుంటే పర్ఫెక్ట్గా మనకి వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు నేను ఆ గుర్తులు అనేవి పెడతాను. పొడవు కూడా మనం ఏం చేయాలి అంటే ఇక చూడండి ఇక్కడ నుంచి ఇక్కడికి కొలవాలి, ప్లస్ ఇక్కడ నుంచి ఇగో చూడండి ఇది వదిలేసి మళ్ళీ ఇక్కడ నుంచి చూడండి ఇక్కడికి ఎంత ఉంది మనకి 3.5 ఉంది కదా. ఈ 3.5 నుంచి ఇక్కడ పెట్టేసి ఇక్కడ కొలుకోవాలి. అంటే 10 ఇంచుల వెడల్పు అనేది మనం డాట్ అనేది పెట్టుకోవాలి. ఓకేనా? ఇంక ఇలా షేప్ అనేది ఇలా ఖర్చు అటువైపు ఇటువైపు కలుపుకోవాలి. కలుపుకొని దీన్ని స్ట్రైట్గా ఇలా కటింగ్ చేసేసి ఇప్పుడు ఇక్కడ మనం ఏం చేయాలి అంటే 2.5 అంటే పావుదక్కు 3 పెడుతున్నాను. కొంచెం ఖర్చులు ఎక్కువగా పడతానండి నేను. ఇక్కడ 4 ఇంచులు పెడుతున్నాను. ఓకేనా? ఈ 4 ఇంచులు పెట్టేసి ఇప్పుడు దీన్ని స్ట్రైట్గా ఇలా గీత గీసేసి ఇప్పుడు దీంట్లో షేప్ తీయడం ఉంది చూసారా, అది మనం నీట్గా రావాలి షేప్ అనేది. చూడండి ఇలా మధ్యలో డాట్ కాడ కొంచెం గుంటలాగా రావాలి షేప్. అర్థమైంది? ఇక్కడ వేస్తాం కదా డాటు, ఇక్కడ నుంచి ఇక్కడికి కొంచెం గుంటలాగా రావాలి. మిగతాదంతా సేమ్ అంతే ఇక. ఓకేనా? దీన్ని మనం ఇలా కటింగ్ చేసేసుకుందాం.
కొలతలతో సహా మనకి షేప్ బెల్ట్ అనేది వచ్చేసింది. చూసారు కదా, మనం కుట్టుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ సాగే అవకాశం ఉంటుంది, క్రాస్ కటింగ్ చేస్తాం కదా, అందువల్ల ఇలాంటివి మనం పాటించాలన్నమాట. ఇప్పుడు దీన్ని మనం ఒరిజినల్ ఇక డబల్గా వేసుకొని, లైనింగ్ తక్కువగా ఉంది కాబట్టి ఒరిజినల్ డబల్గా వేసుకొని చేసుకోవచ్చు. ఈ ముక్కని మెడకి వాడుకోవచ్చు, దీన్ని కాజల పట్టికి వాడుకోవచ్చు, దీనికి వెనక చేతి పని పట్టికి వాడవచ్చు. ఓకేనా? ఇప్పుడు ఇది కూడా నేను చేస్తాను చూడండి. చేతి పని పట్టి ప్లస్ మనకి మంచిగా ఉక్సుల పట్టి రెండు అయ్యేటట్టుగా నేను చూస్తాను. ఓకేనా? ఇంక ఇలా ప్రతి క్లాత్ను కూడా బ్లౌజ్లో చాలా ఇదిగా ఉంటుందండి, క్లాత్ టైట్గా ఉంటుంది. లైనింగ్ ఏంటంటే మనం మీటర్ తీసుకుని ఉతికేసుకున్నా కూడా మనకి చాలా తక్కువగా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి ఉక్సుల పట్టికి పనికి వస్తుంది. అయితే మనం ఏం చేయాలంటే రెండు ఒకేసారి తయారు చేసుకోవాలన్నమాట. ఉక్సుల పట్టి, కాజల పట్టి, వెనక చేతి పని పట్టి అన్నీ ఒకేసారి మనం రెడీ చేసుకోవాలి. ఓకేనా? ఇంక ఇలా ఈ రోజుతో మనకేంటంటే ఆ రిస్క్ మొత్తం చిన్న చిన్న పనులన్నీ కంప్లీట్ చేసుకోవాలి మనం, ఎప్పుడైనా కూడా ఉంచొద్దు చిన్న చిన్న పనులు. ఓకేనా? ఇంకా ఈ పనులు చేసేటప్పుడు చిన్న కుట్టు పెట్టుకోవాలండి. ఉక్సులు పట్టి, కాజల పట్టి, షేప్ బెల్ట్ ఇవన్నీ వేసేటప్పుడు కుట్లు అనేవి చిన్నగా ఉండాలి. ఇలా ఇలా చిన్న కుట్లు పెట్టేసి దారపోగులు మొత్తాన్ని తీసేసుకొని నీట్గా ఇలా తయారు చేసుకోవాలి మనం. ఇలా చేసుకొని వన్ సైడ్ మనం మంచిగా దీన్ని నీట్గా ఇలా గుంజుకొని వన్ సైడ్ ఇలా మలిచి కుట్టుకోవాలి ఇలా. ఓకేనా? ఇలా చేసిన తర్వాత ఇక ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే ఇది తీసుకొని దీనికి మనం వేసుకోవాలన్నమాట. ఓకేనా? చూడండి వేస్తాను, చూడండి చక్కగా ఇలా వేసేసుకోవాలి. పాదం మందం వేసి ఈ డాట్ దగ్గర చిన్న ఫిల్ట్ అనేది పెట్టాలి ఒకటి. ఇలా పని ఫినిషింగ్ మన చేతుల్లోనే రావాలండి. అది ఫినిషింగ్ అనేది ఎక్కడి నుంచో మనకు ఊడిపడదు, మన చేతుల్లో నుంచే ఫినిషింగ్ అనేది రావాలి. ఓకేనా? ఇంక ఇలా దీనికి ఒక చిన్న ముక్కని మనం యాడ్ చేసుకుంటే ఉక్సులు పట్టి మనకి వచ్చేస్తుంది. ఓకేనా? చిన్న పట్టి, ఇది షేప్ పట్టి, అది ఉక్సుల పట్టి, ఇంకోటి ఏంటిదంటే కాజాల పట్టి, ఇది. ఓకేనా? ఇవి రెండు పక్కన పెట్టేసుకొని ఇప్పుడు దీనికి మనం ఏం చేయాలి అంటే ఇంకో ఇలా ఇలా మనం మంచి గోటితో గీసేసుకొని ఇలా ఎడ్జ్కి, ఇంకా దీని ఎడ్జ్కి కనబడేటట్టు కుట్టు వేసుకోవచ్చు. కనబడకుండా వేయాలి అంటే మాత్రం లైనింగ్ మీద వేయాలి. కనబడేటట్టు వేయాలి అంటే రెండింటిని కలిపి వేస్తే అనుగుడు కుట్టు అంటారు దాన్ని. ఇలా వేసినా బాగానే ఉంటుంది, అలా వేసినా బాగానే ఉంటుంది, కానీ ఎడ్జ్కు వేసుకోండి మంచిగా. ఇలా ఇలా వెజ్కి వేసేసి ఈ చిన్న చిన్న పీసుల్ని తీసేసి మనం ఏం చేయాలి అంటే చక్కగా దీన్ని చూడండి ఇలా ఇలా పెట్టేసి మంచిగా మనం దీన్ని ఇలా చేతి పని పట్టిలాగా మనం ఇలా చేసుకోవాలి.
ఇలా చేసుకుంటే మనకు నీట్గా ఉంటుంది, చక్కగా ఉంటుంది. ఓకేనా? ఇలా చూడండి ఎంత ఫినిషింగ్ ఉందో, ఫినిషింగ్ ఎలా ఉంది చూడండి మీరు ఒకసారి. స్కేల్తో కొట్టినట్టుగా మనకు వచ్చేసింది, ఎక్కడ కూడా కొంచెం తేడా లేదు, ఈ ముడతలు కూడా లేవు చూడండి. ఇలా వేసుకోగానే ఇలా మనకి వెనక రెట్టకి సరిపోతుంది, కరెక్ట్గా ఉంటుంది. నెక్కు కూడా మంచిగా నెర్ర కొట్టినట్టుగా మనకు వచ్చేస్తుంది అనమాట. ఇలా మంచిగా మనం ఇవనేది చేయాలన్నమాట. ఓకేనా? ఇక మనం ఏం చేద్దామంటే ఈరోజు 10 నిమిషాలు అనేవి గడిచిపోయిందండి. ఇక రేపటి వీడియోలో ఉక్సులు పట్టి, కాజాల పట్టి, షేప్ బెల్ట్ ఎలా తయారు చేసుకోవాలో చెప్పి, వీలుంటే మనం డాట్స్ ఎవరికి ఎలా వేయాలనేది ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఓకేనా? ఒక్కొక్కటి రోజు డైలీ ఒకటి అనేది నేర్చుకుందామండి. ఏదో త్వర త్వరగా పడ్డాము త్వర త్వరగా నేర్చుకుందాం అనే పని అయితే మనకొద్దు. ఓకేనా? ఇక మీకేంటి అంటే ఇక స్టిచ్చింగ్ వచ్చు, కటింగ్ రాదు అనే వాళ్ళకి మన దగ్గర మోడల్స్ ఏంటి అంటే పెళ్లి కూతుర్లకు పెట్టాల్సిన హ్యాండ్స్ డిజైన్స్, నెక్ డిజైన్స్, అలాగే boat neck with French cut cuttings, high నెక్కులు, వి నెక్కులు, ప్రతి ఒక్కటి బోటిక్ షాప్లోకి సంబంధించిన అన్ని కటింగ్స్ మన దగ్గర ఉన్నాయి. అలాగే నార్మల్ కటింగ్స్, క్రాస్ కటింగ్స్ కూడా ఉన్నాయి. మనం ఇచ్చే కటింగ్ ముందుక్సులు వెనకుక్సులు రెండింటికి ఉపయోగపడతాయండి. చాలా బాగుంటుంది. ఇప్పుడు రేట్లు కూడా చాలా అవైలబుల్లో ఉన్నాయి. ఎందుకంటే ఉండగా ఉండగా మనకి పేపర్ కాస్ట్, లేబర్ కాస్ట్ పెరుగుతూ ఉంటుంది. మీరు ఎంత త్వరగా తీసుకుంటే అంత మంచిది అనమాట. ఓకేనా? దీని యొక్క వివరాలు మీకు కావాలి అంటే నేను ఒక నెంబర్ చెప్తాను, నోట్ చేసుకోండి. నెంబర్ వచ్చేసి ఇక్కడే రాసి పెట్టాను చూడండి, 9550514419 రాసుకోండి. 9550514419. ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేయొచ్చు, కాల్ చేయొచ్చు. చక్కగా మీరు ఈ కటింగ్ అనేది ఆర్డర్ తీసుకోవచ్చు. అన్ని రకాలు ఉన్నాయి. నేను ఈ క్లాసులు అయిపోగానే మన దగ్గర బోటిక్ షాప్ పెట్టాలి అనుకునే వాళ్ళకి ఏమేమి రకాలు ఉన్నాయో, వాటి కాస్ట్ ఎంత పడిద్దో ఒక్కటే వీడియో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. ఒక మాస్టర్కి ఒక నెల ఖర్చు పెట్టే ఖర్చు మీరు ఒక్క నెల ఖర్చు పెట్టే ఖర్చు మాకు ఇస్తే మీకు అన్ని కటింగ్స్ మీకు చక్కగా మేము ఇచ్చేస్తాం. ఓకేనా? ఇలాగే మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ చూడండి. అలాగే మీకు బ్లౌజులన్నీ కూడా ఇలా కటింగ్ కాకుండా స్టిచ్చింగ్ కాకుండా మంచిగా ఇంట్లో కూర్చొని మీ చేతులతో మీరు నేర్చుకోవాలి అనుకుంటే ఒక 20 రకాల బ్లౌజులు మన ప్లే స్టోర్లోకి వెళ్ళి Pasha Tailor అని కొట్టగానే మన యాప్ వస్తుంది. దాన్ని మీరు డౌన్లోడ్ చేసుకుంటే ఒక 4000 ఫీజు అడుగుతుంది. దాన్ని మీరు పే చేయగానే మీకు 100, మీకు ఏంటంటే వన్ ఇయర్ దాకా అన్లిమిటెడ్ అనమాట. మీకు ఏంటంటే ఈ వీడియోస్ వస్తూ ఉంటాయి. 20 రకాల బ్లౌజులు ఉన్నాయి. అసలు మిషన్ కుట్టడం రాదు అనే వాళ్ళ కాడ నుంచి మీ బ్లౌజ్ మీరు కుట్టుకోవడం కాడ నుంచి 20 రకాల బ్లౌజులు కుట్టేటట్టుగా ఆ క్లాసులు ఉన్నాయి. చక్కగా చూసి నేర్చుకోండి. ఓకేనా? ఇలాగే మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మమ్మల్ని ఫాలో అవుతూ ఉండండి, చక్కగా చూసి నేర్చుకోండి.